లచ్చక్క, లచ్చక్క, తోట్ల కలుపు తీసేది ఉందక్క, నీకు తీరుతుందా?
ఎందుకు చేయతమ్మి, చేస్తా. నాకు కావాల్సిందే పని. వస్తా రేపు పొద్దుగల్లా.
వస్తావా?
ఇంకేమన్నా పని ఉన్నా కానీ చెప్పు, వచ్చి చేస్తా.
సరే అక్క, రా మళ్ళీ. ఇప్పుడు వస్తావా, పొద్దుగాల వస్తావా?
రేపు పొద్దున వస్తా.
పొద్దున వస్తా. మళ్ళీ ఎవరు చెప్పదు చూడక్క.
సరే మంచిది, నేనే వస్తా.
సరే సరే. కాంతకా అదుల్ భాయ్
పైప్ వేస్తున్నాం
క్యా జీ క్యా హై, క్రాస్ కై को आ रहा हो?
తీసి మన ఇక్కడ సెట్ చేస్తాం. లచ్చక్క మాల్ తీసుకురా, మాల్ కొట్టేస్తాం, ఇది కొట్టేస్తాం.
ఇది కొట్టు, ఇది కొట్టు, ఇది క్రాస్ వస్తుంది కదా పైపు.
అన్న పైప్ తీసేది, అక్క మాల్ తీసుకురా.
తెస్తున్నా తెస్తున్నా.
ये क्या है आदिल भाई, ये काम सीधा कराओ ना जी,
సీదా సీదా చూడ.
ये निकालना ना पहले नहीं मालूम, टाइम वेस्ट।
లచ్చక్క ఇటుకలు మొత్తం తీసుకొని ఇక్కడ పెట్టేసి.
ఇడదాకది లచ్చక్క, నీ ఇద్దరు బిడ్డల చదువు అయిపోయిందా అక్క?
ఇద్దరు బిడ్డల చదువు ఏడైపోయింది తమ్మి. ఒక బిడ్డనేమో 10వ తరగతి చదివింది. ఇక చదువు అబ్బుతలేదని చెప్పి ఆమెకు చదువు అబ్బలేదు తమ్మి.
ఇంటర్ పోనంటుందా మళ్ళా?
10వ తరగతి చదువు అంతవరకే చదివింది, చదువు అబ్బుతలేదని చెప్పేసి చదువు మానేసింది. ఇప్పుడు ఆమె చదువు పెద్ద ఆమె.
చిన్న ఆమెనా పెద్ద ఆమెనా? చిన్న ఆమె ఏం చేస్తుంది మళ్ళా?
చిన్న ఆమె పోలీస్ కోలు చేస్తుందట, పోలీస్ అయితా అంటుంది. ఆమె చదువుతుంది.
మంచిదే కదా అక్క. చదువు ఎస్ఏ ట్రైనింగ్ జో ఎగ్జామ్ రాసిందా?
రాయాలి తమ్మి, ఇంకా రాయలేదు, రాయాలి.
కోచింగ్ అయితే తీసుకుంటుంది కదా అక్క.
తీసుకుంటుంది తీసుకుంటుంది.
మన ఊరు పిల్ల పోలీస్ అవుతుందంటే మన ఊరికే గొప్ప కదా అక్క.
ఇక అంతే కానీ తమ్మి, చెయ్యాలంటే కష్టపడాలి కదా తమ్మి.
కష్టపడక్క తప్పదు, ఆడపిల్లలు ఉంది మంచి. ఆమె చదువుతా అంటే ఇంకా చదివి అక్క.
ఆమె మంచిగా చదువుతుంది తమ్మి, బాగానే చదువుతుంది.
పట్టుదల బాగుంది చూసినా అక్క నేను.
ఈ పెద్ద ఆమెదే పరిశాన్ ఉంది తమ్మి, చదవనంటుంది, నేను పోను స్కూల్కి చాలు.
మళ్ళీ సంబంధం గిట్ట చూడాలి అక్క, మళ్ళీ చేస్తావా?
ఏడ తమ్మి, ఈమెది అయిపోని, చదువు అయితే అయిపోని.
సరే లచ్చక్క, నేను పోతున్నా, పొద్దుగాల ఫోన్ చేస్తా, తోటకాడికి రా అక్క.
సరే తమ్మి, వస్తా పో.
సరే వస్తా అక్క, జర పొద్దుగాల జల్దీ రా.
సరే మంచిది తమ్మి.
ఏం చేస్తారు బిడ్డ?
ఆ అమ్మ వచ్చినావా? చదువుకుంటున్నామ్మా. గడి Chandana, అమ్మ వచ్చింది, నీళ్ళే ఈ సంచి లోపల పెట్టు.
అమ్మా ఇగో.
అమ్మా, నాకు ఫీజు కట్టాలి, ఎగ్జామ్స్ వస్తున్నాయి.
అవునా, సరే తీ బిడ్డ, కడదాం రేపు పొద్దుగల కడుతువుగా.
సరే.
లచ్చక్క ఏం చేస్తున్నారు?
ఏం చేస్తలే, ఇప్పుడే వచ్చినా కూర్చున్నా.
అవును లచ్చక్క, వీళ్ళిద్దరు ఇట్లా పెద్దెవరు చిన్నెవరు ఇద్దరు పేర్లు పెట్టి పిలుచుకుంటారు.
Chandana, Manasa, మీరిద్దరు ఇంట్లో కొండ్రి బిడ్డ. అవునే, నీకు ఎన్నిసార్లు చెప్పినా నా పిల్లల గురించి అడగొద్దు అని చెప్పి, మళ్ళా మళ్ళా గట్లనే అడుగుతావు.
అబ్బో నీ కాకుంది, పెంచుకున్న బిడ్డ ఒకటి, కడుపులో పుట్టిన బిడ్డ ఒకటి.
చిచి, ఎప్పుడు నా పిల్లల మీదనే కళ్ళు వీళ్ళయి. అయినా నా పిల్లల గురించి దీనికి ఎందుకు అంత పట్టి?
ఓ లచ్చమ్మ, ఏం చేస్తున్నావు? పానంగిన బాగాలేదా ఏంది గట్లను?
అందరికీ నా పిల్లల మీదనే ఆరాటం. సాదుకున్న బిడ్డెవరు, కన్న బిడ్డెవరు, వాళ్ళ ఆరాటం అంతా నా పిల్లల మీదనే. పని పాట ఏం లేదు.
అవునమ్మా, పెళ్లి చేసుకొని పోతీవైతే ఇద్దరు ఆడపిల్లలు తీసుకొని వస్తీవి. అవునమ్మా, ఒక బిడ్డనేమో కన్న బిడ్డ అంటే, ఒక బిడ్డనేమో పుష్కర కుప్ప దొరికిందంటే మంచిగానే ఉంది. కానీ కన్న బిడ్డ ఎవరు, పెంచిన బిడ్డ ఎవరు ఇంతవరకు చెప్పనే పోతీవి.
అయినా ఎందుకు చెప్పాలి, కన్న బిడ్డనో సాదుకున్న బిడ్డనో ఆ విషయము నా బిడ్డలకు ఇప్పటి వరకు తెలియకుండా సాదుకుంటున్నా నేను. యాడ నా బిడ్డలకు తెలుస్తుందో ఏమో అని చెప్పి ఇప్పటికే నేను ఊరికి దూరంగా ఉంటున్నా. మీరు గిట్ల గిట్ల నా ఎంబడి తలిగిర్రు అనుకోండి, ఈ ఊరు కూడా ఇడ్సబెట్టి పోతా.
అగో మామ, నువ్వెప్పుడు వచ్చినావు?
ఇప్పుడే వచ్చిందమ్మా.
సరే, చాయ్ తాగుతావా?
లే వద్దు బిడ్డ, బయటకు పోవాలి, పని ఉంది.
ఏ ఉండు.
ఏ వద్దమ్మా, పని మీద పోయింది. అన్నీ ఆలోచించక లచ్చావా, లేచి బుక్కలు తినిపో.
అమ్మా, ఏమైందమ్మా? మామ గట్ల అంటున్నాడు, పానమేమన్నా బాలేదా? చెప్పమ్మా.
ఏమైందమ్మా చెప్పమ్మా.
ఏం లేదు, మా అన్న కదా చెల్లెల మీద ప్రేమతోని ముచ్చట చెప్తున్నాడు. అదేం లేదు బిడ్డ.
లచ్చక్క, పొద్దుగాల పనికి రాక.
మంచిది తమ్మి. సరే నువ్వు చదువుకోపో, నువ్వు పని చేసుకోపో.
సరే అమ్మా.
అమ్మా, అమ్మా, నేను బుక్స్ తెచ్చుకోవడానికి పోతున్నా, అట్లనే ఫీజు కూడా కట్టేసి వస్తా. 2 నెలల తర్వాత మళ్ళీ నాకు ట్రైనింగ్ ఉందమ్మా.
సరే మంచిది,
పోయొస్తా.
జాగ్రత్త. కానీ ఊర్లో ఎవరితోని మాట్లాడొద్దు, జల్ది పోయి జల్దిరా. Chandana, గా పోరడెవరు?
అది అది
అది అది ఏంది చెప్పు, ఎవరు?
అది బావమ్మ,
భావన? నాకు తెలియని బావెవరే?
సుదర్శన్ బావమ్మ, అత్త కొడుకు. మన సంవత్సరం కింద ఊర్లో కలిసిండు, బెంగళూరులో జాబ్ చేస్తుంది బావ. నేను మీ అత్త కొడుకు నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడమ్మా. నన్ను పెళ్లి చేసుకుంటున్నాడు కాబట్టి నేను కూడా బావని ఇష్టపడుతున్నమ్మా.
వామ్మో, ఎంత పని చేస్తువే.
Chandana, Chandana ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మ ఏమైంది? Chandana ఎందుకు ఏడుస్తుంది? ఏమైంది Chandana? ఏమైంది చెప్పు. సరే ఉండు, నేను మాట్లాడు. అమ్మా ఈ రోజులల్లో అవన్నీ మామూలే అమ్మా. అయినా నువ్వు గింత దానికి గిట్ల అయితే చెప్పు. అయినా Chandana ఏం తప్పు చేయలేదమ్మా.
నేను Chandana తప్పు చేసిందని అంటలేను బిడ్డ.
మరి
ఆ పిల్లగాడు ఎవరు కాదు, మీ మేనత్త కొడుకు.
ఇంకేందమ్మా మరి, ఇంకా మంచిదే కదా అత్త కొడుకు అయితే. పోయి మాట్లాడదాంపా.
వాళ్ళు ఆకాశానికి ఎత్తుర్రు బిడ్డ, మనం నేల మీద ఉన్నాం, వాళ్ళని మనం అందుకోలేం, అది జరిగే పని కాదు.
ఒకసారి పోయి అడుగుదామమ్మా, అడిగితే తప్పేముంది? ఒప్పుకుంటే సరే, లేకపోతే బావని అడుగుదాం. ప్రేమించిండు కదా, ఎందుకు చేసుకోడు?
ఏడవకు బిడ్డ, పొద్దుగల అత్తోళ్ళ ఇంటికి పోయి మాట్లాడేసి వస్తాం.
అమ్మా నువ్వేం బాధపడకమ్మా, అత్త ఒకవేళ ఒప్పుకోకపోయినా కూడా నేను బావ ఎట్లయినా నేను మర్చిపోతాను.
అత్త ఒప్పుకోకపోతే నువ్వు చేసుకోకపోవడం ఏంది? అత్తని చేసుకుంటావా బావని చేసుకుంటావా? ప్రేమించింది బావ, బావ ఎట్లా చేసుకోడు? చేసుకుంటాడు, చేసుకోవాలి.
అచ్చమ్మా, నీ బిడ్డే పోలీస్ కాకముదలే లక్షణాలు ఇట్లున్నాయి, ఇంకా పోలీస్ అయితే నా కూడలు ఇంకెట్లుంటారు.
ఏం లచ్చక్క అందరు ఇట్లా చిన్నపోయి కూసురు?
గతం ఏం లేదు, కూసో.
ఏం లేదు తండ్రి.
లచ్చక్క, మనసులో మాట మనసులో పెట్టుకుంటే ఎదుటోళ్ళకి ఎట్లా తెలుస్తుంది అక్క? ఏదేమైనా పోయి అడుగుదాం దా, నేను వస్తా. మంచి పనికి ఆలస్యం ఎందుకు అక్క?
అమ్మా నేను కూడా వస్తామ్మా.
ఏదేమైనా రేపు మాడబిడ్డ దగ్గరికి అయితే పోయి మాట్లాడతా, కానీ ఆమె ఏమంటదో ఏమో. సరే బిడ్డ పోదాం.